తాళ్లరేవు మండలం కోరంగి ఫారెస్ట్ కాంప్లెక్స్ నందు S S R Varaprasad forest range officer అధ్యక్షతన అంతర్జాతీయ మడ అడవుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కె ముత్యం జయరావు, ప్రముఖ పర్యావరణవేత్త, ఆదిత్య కళాశాల అధ్యాపకులు, ఫారెస్ట్ సిబ్బంది, వివిధ కళాశాల విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ మడ అడవుల ప్రాముఖ్యత, వన్యప్రాణులు సంరక్షణ, వాటి పరిరక్షణ గురించి, వాటిని ఎలా పరిరక్షించుకోవాలి అనే విషయాలపై వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ సెక్షన్ అధికారులు వీరభద్రరావు, కుంచే సిద్ధార్థ, మహేష్, ధనంజయరావు, సంధ్యారాణి, ధనలక్ష్మి సిబ్బంది పాల్గొన్నారు.
Forest Range Officer, Wild Life Coringa. ఇండియాలో సెకండ్ లార్జెస్ట్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఈ కోరంగిలో ఉంది. మా మ్యాంగ్రూవ్ ఫారెస్ట్, ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ హెల్తీ ఫారెస్ట్ కూడా. సుందర్బన్స్తో కంపేర్ చేసుకుంటే ఈ కోరంగి వైల్డ్ లైఫ్ సాంక్చురీ అన్నది కొంచెం హెల్దీ. ఎందువలనంటే మన గోదావరి జలాలు, ఈ సముద్ర జలాలు ఇక్కడ కలవటం వల్ల ఇక్కడ ఏంటంటే ఈ ప్రతి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఫోర్ మంత్స్ స్వీట్ వాటర్ దొరుకుతుంది. మిగతా టైంలో కూడా ఈ పొలాల నుంచి వచ్చిన స్వీట్ వాటర్ ఇక్కడ కలవడం వల్ల ఇక్కడ హెల్తీ మ్యాంగ్రూవ్స్ కింద డెవలప్ అవుతుంది. ఇది ప్రొటెక్ట్ చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మెయిన్గా ఇప్పుడు ఫ్యూచర్ అంతా కూడా పిల్లల మీద, భవిష్యత్తు అంతా కూడా పిల్లల మీద ఆధారపడింది కాబట్టి ఈ పిల్లలకి అవగాహన కల్పించిన ఉద్దేశంతో ఈ రోజు కోరంగి కాంప్లెక్స్ నందు అవగాహన సదస్సుతో పాటు మ్యాంగ్రూవ్ ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
అండి, జయ మృత్యుంజయరావు. ఆ, నేను బేసికల్లీ నేను retired sub divisional engineer B S N L, but నాకు ఎన్విరాన్మెంట్ మీద, బయోడైవర్సిటీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండటం వలన ఈ యొక్క మడ అడవులు, పక్షుల మీద, వాటి మీద స్టడీ చేయటం జరుగుతుంది. ఇవాళ మ్యాంగ్రూవ్ డే, ఇవాళ మడ అడవుల దినోత్సవం. ఇవాళ ఇవి రెండు వేల పదిహేను నుంచి కూడా ఇంటర్నేషనల్గా జరుగుతూ వస్తుంది. ఇవి ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఇవాళ మిగతా డిపార్ట్మెంట్స్తో, అంటే ముఖ్యంగా హై స్కూల్ కాలేజెస్, ఇందులో ఆదిత్య ఇంజనీర్ ఆదిత్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కొంతమంది పాల్గొన్నారు. మిగతా కొంతమంది కూడా పర్యావరణవేత్తలు వాళ్ళు కూడా కొంతమంది పాల్గొనడం జరిగింది. నేను కూడా ఇందులో పాల్గొన్నాను. వీటి మీద అవేర్నెస్, అంటే క్లాసెస్, అవేర్నెస్ స్పీచెస్ మనం ఇవ్వటం జరిగింది. మడ అడవుల యొక్క ఇంపార్టెన్స్, అవి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి. మామూలుగా ఇవి మడ అడవులు ఈ యొక్క నేచురల్ కెలామిటీస్, అంటే పె- తుఫానులు, తీవ్రమైన గాలి వానలు వచ్చినప్పుడు ఈ యొక్క తీర ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రజల్ని రక్షించడమే కాకుండా పర్యావరణ రీత్యా కూడా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. వీటిల్లో ఇవి చాలా అనేక రకాల పక్షులు, జీవజాతులు, ముఖ్యంగా ఉమ్, ఈ ఫిషింగ్ క్యాట్, ఆటర్స్, ఇటువంటి ఎండేంజర్డ్ స్పీషీస్.